రెండు రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు సినీ రంగ ప్రపంచంలో కొండా సురేఖ పేరు నానుతున్న నేపథ్యంలో కొండా సురేఖ రాజకీయ నేపథ్యము, కొండా సురేఖ ఆ వ్యక్తిత్వము, కొండా సురేఖ ఆ వ్యాఖ్యలను ఒకసారి పరిశీలించినట్టయితే కొండా సురేఖ ఉమ్మడి వరంగల్ జిల్లా చెందిన రాజకీయ నాయకురాలు. శాయంపేట నుండి ఎంపీటీసీగా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన కొండా సురేఖ ఎంపీటీసీగా, ఎంపీపీగా, ఎమ్మెల్యే పరకాల ఎమ్మెల్యేగా, శాయంపేట ఎమ్మెల్యేగా, వరంగల్ తూర్పు నుండి ఎమ్మెల్యేగా ఎన్నికైన కొండా సురేఖ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో మంత్రిగా, ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మంత్రిగా కొనసాగుతుంది. కొండా సురేఖ అంటే ఉమ్మడి వరంగల్ జిల్లా రాజకీయాల్లో కొండా సురేఖ, కొండా మురళి ఒక మార్కు అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా రాజకీయాల్లో ఉంటుందని స్పష్టంగా చెప్పవచ్చు. కొండా దంపతులు, కొండా సురేఖ సైతం తల వారి మార్కును చాటుకునే విధంగా వారి రాజకీయాలు అయితే కొనసాగుతాయి. కొండా సురేఖ అంటే తన వారి అంటే కొండా మురళి, కొండా సురేఖ రాజకీయ నేపథ్యం చూసినట్టయితే కొండా సురేఖ ఒక ఫైర్ బ్రాండ్ గానైతే ఒక ముద్ర వేసుకోవడం జరిగింది. కొండా సురేఖ ఏం మాట్లాడినా ఒక ఫైర్ ఉంట ఉంటుందనే ఆ ఒక ఫైర్ బ్రాండ్ ముద్రనైతే కొండా సురేఖ ఆ ఫైర్ బ్రాండ్ గానైతే కొనసాగుతుంది. అయితే ఎంపీటీసీగా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన కొండా సురేఖ ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటే కొండా మురళి పరోక్షంగా ఆ తెర వెనుక రాజకీయాలు అయితే కొనసాగించడం అయితే జరుగుతుంది. కొండా సురేఖ ఆ గడిచిన అంటే సుమారు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి రాజకీయాల్లో ఉంటున్నా ఎప్పుడు అంటే వివాదాస్పద వ్యాఖ్యలతో కావచ్చు, ముక్కుసూటిగా అంటే తన మనసులో ఏమున్నా బయటికి వెళ్ళగక్కే విధంగా తన ఆ ప్రసంగాలు, విమర్శలు, వ్యాఖ్యలను అయితే ఆ విధంగానే ఉండడం జరుగుతుంది. నిత్యం అంటే కొండా సురేఖ నైతే నిత్యం తన రాజకీయ స్టార్ట్ అయిన నాటి నుండి ఇప్పటి వరకు అయితే నిత్యం వార్తల్లో నిలవడం అయితే జరుగుతుంది. వార్తల్లో నిలవడానికి కూడా ప్రయత్నాలు అయితే కొనసాగుతుంది. అయితే ఉమ్మడి వరంగల్ జిల్లాలో తన చిరకాల రాజకీయ ప్రత్యర్థి ఎర్రబెల్లి దయాకర్రావు పైన పలు అనేక సార్లు విమర్శలు చేసి ఆ ఆ వార్తల్లో నిలవడం, ఫైర్ బ్రాండ్ గా కొనసాగడం అయితే జరుగుతుంది. అయితే కొండా సురేఖ పదవిలో ఉన్నా లేకపోయినా ఆమె కొనసాగుతున్న పార్టీలో ఆమె ఆ పార్టీ రాజకీయాలు, ఆ కార్యకలాపాలని తమ కనుసన్నల్లోనే కొనసాగే విధంగా ఆ ఉండాలనే విధంగా కొండా సురేఖను అయితే ప్రయత్నం చేస్తుంది. అనేక ఇందుకు అనేక సందర్భాలు రాజకీయాల్లో, ఉమ్మడి వరంగల్ జిల్లా రాజకీయాల్లో అనేక సందర్భాల్లో కొండా సురేఖ ఆ ఒక ఏక చిత్రాధిపత్యం అయితే అనేక సార్లు వెలువడడం జరిగింది. తాజాగా చూసుకున్నట్టయితే అన్ ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఎన్నిక కావడము, కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా కొనసాగిన నాటి నుండి వరంగల్ జిల్లాలో ఏకఛత్రాధిపత్యంగా తన కనుసన్నల్లోనే రాజకీయం రాజకీయాలు కొనసాగే కొనసాగే విధంగానైతే చూస్తుంది. ఈ నేపథ్యంలో ఇతర పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలో నేతలు చేర్చుకోవడం కూడా తనకు తెలిసే చేరికలు జరగాలి అనే కోణంలో, ప్లస్ నాకు తెలిసే కార్యక్రమాలు కానీ ఏదైనా అంటే ఏ రాజకీయము పార్టీ సంబంధించిన ఏ విషయమైనా తను కను కనుసన్నల్లోనే సాగాలని ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు ముఖ్య నేతలతో సైతం ఆ వివాదానికి ఆ ఘర్షణకు దిగిన సందర్భాలు కూడా లేకపోలేదు. ఇదే కోణంలో రెండు రోజులుగా ఆ కొండా సురేఖ సోషల్ కొండా సురేఖపై సోషల్ మీడియాలో ట్రోల్స్ అవుతున్న నేపథ్యంలో కొండా సురేఖ ఒకసారిగా మరోసారి వార్తల్లో నిలిచింది. అయితే కొండా సురేఖ ట్రోల్స్ కొండా సురేఖపై సోషల్ మీడియాలో ట్రోల్స్ జరుగుతున్న నేపథ్యంలో దానికి KTR కారణం అంటూ ఆ కొండా సురేఖనైతే వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే కొండా సురేఖ KTR కు మధ్య రాజకీయాలు, బీఆర్ఎస్ కు కాంగ్రెస్ మధ్య ఉన్న ఆ రాజకీయాలను పక్కన పెడితే ఈ రాజకీయాలకు సంబంధం లేకుండా ఉన్న ఒక సినీ నటి సమంత ఆ నాగార్జున ఫ్యామిలీని KTR ఆ కొండా సురేఖ వివాదాల్లోకి అయితే తీసుకురావడం జరిగింది. కొండా సురేఖ ఈ నేపథ్యంలోనే కొండా సురేఖ ఆ KTR పై చేస్తున్న వ్యాఖ్యల్లో భాగంగా సమంత KTR నాగార్జున కుటుంబంపై అయితే ఆ ఒక వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే వార్తల్లో నిలవడానికి ఆ కొండా సురేఖ KTR పైన విమర్శలు చేస్తూనే KTR తో విమర్శలు చేయడానికి, KTR ను ఇరుకున పెట్టడానికి, KTR ను రాజకీయంగా భవిష్యత్తును దెబ్బతీయడానికి సమంత నాగార్జున ఫ్యామిలీ అంశాన్ని తెరపైకి తీసుకున్న తీసుకువచ్చిందనే విమర్శలు అయితే ఇటు రాజకీయ సినీ పరిశ్రమ నుండి అయితే అనేక విమర్శలు వెళ్ళు కొనసాగడం అయితే జరుగుతుంది. ఆ రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కొండా సురేఖకు టికెట్ రాకపోవడానికి రాకపోవడంతో బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అప్పుడు కూడా KTR పై అనేక వ్యాఖ్యలు చేయడం జరిగింది. మొత్తం పార్టీ మొత్తం ఏకఛత్రాధిపత్యంగా KTR చేతుల్లో ఉంది. పనిచేసే వారిని కాకుండా పనిచేయని వారికి ఆ టికెట్లు ఇవ్వడము, ఆ తన కోటర్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అనేక ఆ టికెట్ ఇవ్వకపోవడంతో అనేక వ్యాఖ్యలు చేసి అప్పుడు కూడా KTR పై వ్యాఖ్యలు చేసి వార్తల్లో నిలవడం జరిగింది. అంతేకాకుండా కొండా ఫ్యామిలీని చూసుకున్నట్టయితే కొండా సురేఖ, కొండా మురళి, కొండా సురేఖతో పాటు కొండా మురళి, ఆమె కూతురు కూడా, ఏకైక కూతురు కూడా ఎప్పుడూ వార్తల్లో నిలిచే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కొండా కూతురు సుస్మితా పటేల్ సైతం అనేక సార్లు అంటే ఇటు తన రాజకీయ పరిచయ అంటే వారి తండ్రి తల్లి రాజకీయ ప్రత్యర్థి అయిన ఎర్రబెల్లి దయాకర్రావు పైన కావచ్చు, KTR పైన కావచ్చు అనేక ఘాటైన విమర్శలు చేయడం జరిగింది. అంతేకాకుండా కొండా దంపతులు కొండా ఫ్యామిలీపై ఒక ఆర్జీవితో ఒక సినిమా కూడా తీయించుకోవడం జరిగింది. ఎప్పుడు వార్తల్లో నిలబడాలి అనే కోణంలో కావచ్చు, లేకుంటే తమ జీవితము ఆ ప్రజలకు తెలియాలనే కోణంలో కావచ్చు, ఏదేమైనా కొండా సురేఖ కొండా దంపతులు మాత్రం వార్తల్లో నిలవడానికి ఆర్జీవితో సెన్సేషనల్ డైరెక్టర్ ఆర్జీవితో సినిమా తీయించుకోవడం జరిగింది. ఆ సినిమా సందర్భంలో కూడా కొండా సురేఖ, కొండా మురళి, కొండా సుస్మితా పటేల్ వాళ్ళ ప్రత్యర్థుల పైన తీవ్ర స్థాయిలో విరుచుకుపడి ఆ వార్తల్లో నిలవడం జరిగింది. కొండా సురేఖ KTR పైన చేసిన వ్యాఖ్యలను లీగల్ ఎదుర్కొనే అవకాశం ఉంది. కానీ కొండా సురేఖ లీగల్ గా వెళ్ళక ఒక మంత్రిగా కొనసాగుతూ లీగల్ గా ఆ విచారణకు ఆదేశించే అవకాశం ఉన్నా ఆ ఆ పని చేయకుండా KTR పైన తీవ్ర విమర్శలు చేస్తూ ఆ అదే కోణంలో నటి సమంత, నాగార్జున ఫ్యామిలీని ఆ ఈ వివాదంలోకి అయితే గుంజడం జరిగింది. కొండా సురేఖ ఫైర్ బ్రాండ్ తన పట్టును చెప్పడానికి అయితే మరో అంశం, కొండా వైఎస్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ లో ఉన్న సమయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి మృతి చెందిన తర్వాత వైఎస్ జగన్ కు అండగా నిలబడి వైఎస్ఆర్ సిపిలో కొనసాగుతుంది. అదే సమయంలో తెలంగాణలో ఉవ్వెత్తున ఉద్యమం కొనసాగుతున్న సమయంలో జగన్ మహబూబాద్ పర్యటన నేపథ్యంలో వస్తున్న నేపథ్యంలో తెలంగాణ ఉద్యమకారులు జగన్ పర్యటనను అడ్డుకోవడానికి పెద్ద ఎత్తున మహబూబాద్ రైల్వే స్టేషన్ లో ఉద్యమాన్ని కొనసాగించారు, ప్రతిఘటించారు. అదే సమయంలో కొండా సురేఖ తన ప్రాంతము తెలంగాణ ప్రాంతానికి చెందిన అదేం పడకుండా వా జగన్ కోసము తెలంగాణ ఉద్యమకారులపై కూడా స్వయంగా కొండా సురేఖ రాళ్ళు విసరడము, అదే నేపథ్యంలో తెలంగాణ ఉద్యమకారులపై బీఆర్ఎస్ అప్పటి టీఆర్ఎస్ నేతలపై కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు చేసి వార్తల్లో నిలవడం జరిగింది. కొండా సురేఖ, కొండా మురళి ఆ ఫ్యామిలీని కొండా వి కొండా దంపతుల ఫ్యామిలీని చూసుకున్నట్టయితే కొండా సురేఖతో పాటు కొండా మురళి ఎప్పుడు వార్తల్లో నిత్యం, అంటే అధికారం ఉన్నా లేకపోయినా వార్తల్లో నిలబడడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ కోణంలోనే కొండా సురేఖ ఒక ఫ్రైట్ బ్యాండ్ గా ముద్ర వేసుకుందనేది అయితే చెప్పవచ్చు. ఆ సినీ రంగానికి సంబంధించిన ప్రముఖులను వాడుకుంది, అందుకోసమే ఈ విధంగా వ్యవహరించిందని పెద్ద ఎత్తున విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయి.